Hi, hello, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మరి ఈ రోజు మనం ఎవరితో ఉన్నాము అంటే ఆవిడ ఒక beautiful life coach, motivational speaker, nutritionist, a healthy lifestyle coach and yoga practitioner. అలాగే నేను చెప్పినట్టుగా one of the beautiful person I have ever met and కాన్ఫిడెన్స్కి మారు పేరు అయిన rajitha mynampally గారి అడ్డాలో ఉన్నాం. ఇక నుంచి ఈ వీడియోలో మన హెల్దీ లైఫ్కి రిలేటెడ్ ఎన్నో బెనిఫిట్స్, అలాగే మన మెంటల్ హెల్త్కి సంబంధించి కూడా ఎన్నో బెనిఫిట్స్ ఈ ఛానల్లో మనం చూడొచ్చు. సో rajitha mynampally గారిని మీట్ అవుదాం. Hello ma'am.
Hi Akshara, that was a lovely introduction. Uh, really, you you made uh, me to feel little more energetic and more responsible now. Uh, in intro తోటి నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిందని అనుకుంటున్నాను.
మ్యామ్, ఒక్కటి చెప్తా, అంటే ఇప్పుడు న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్ళి నాకు ఒక డైట్ చార్ట్ కావాలి అని అడిగితే డైట్ చార్ట్ చేసి కన్సల్టేషన్ తీసుకొని పంపిస్తారు. అసలు మీ దగ్గర ఎలా ఉంది అంటే డైట్తో పాటు మోటివేషన్, ఎందుకు ఫిట్గా ఉండాలి అన్న టాపిక్ మీద మీరు ప్రాపర్గా మోటివేషన్ ఇస్తున్నారు.
<laughs> సో ఎగ్జాక్ట్లీ, సో అది అంటే అది మోటివేషన్ అగైన్ నేను కొంచెం సేపు ఇస్తా, ఇన్స్పిరేషన్ నేను కనిపిస్తాను.
మిమ్మల్ని correct, exactly, Yes.
right? But దాన్ని రిపీటేటివ్గా నువ్వు నన్ను నాతో కనెక్షన్లో ఉండి నాతో చూస్తున్నప్పుడు నేనిచ్చే దాన్ని నువ్వు గోల్ సెట్ చేసుకొని ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడే నువ్వు డెస్టినీ రీచ్ అవ్వగలుగుతావు. మన అందరికీ ఒక కంట్రీ కాశ్మీర్ తీసుకుందాం. Kashmir is such a beautiful place. కానీ నేను వెళ్ళొచ్చి చెప్పాను, Akshara it's such a lovely place, it is so beautiful, అసలు నాకైతే రావాలనిపించలేదు కదా అని నేను మోటివేట్ చేశాను. కానీ అక్కడికి వెళ్తే కదా అసలు సోల్ నాకు థాట్స్ ఎంత బాగా క్లియర్ అయ్యాయో, అసలు కనెక్ట్ అయ్యాను. నేచర్ హీల్స్ అస్. నాకున్న ప్రాబ్లమ్స్ నేను నిజంగా అసలు జీవితం ఇంత బ్యూటిఫుల్ కదా, ఏంటి నాన్ సెన్స్, ఇదే ఎందుకు చూస్తున్నాము, అంత అందమైనది కూడా ఉంది కదా అని నేను ఇన్స్పైర్ చేశా. కానీ అక్కడికి పోవడం ఎవరు చెయ్యాలి?
మన బాడీ, ఫిజికల్ బాడీతో we have to put an effort.
Decide అవ్వాలి కదా ఫస్ట్. అసలు నేను కాశ్మీర్ వెళ్ళాలిరా బాబు, మేడం ఇంత చేంజ్ అయిందంటే నా లైఫ్ కూడా ఏమవుతుంది.
Yes.
సో ఇలా డెసిషన్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఫస్ట్ మనం డెసిషన్ తీసుకోము, నాతోటి అవుతుందా, అవునా కాదా?
Okay, yes.
Decision making is the prior what you want in life యార్. సింపుల్గా ఒక వర్డ్ చెప్పాలి అని అంటే, నేను కష్టాలల్లో మునిగి నా జీవితం ఇంతే, పక్కనోడి జీవితం బాగుంటుంది ఎప్పుడు, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, ఎందుకు? నువ్వు ఒక్కసారి పక్కింటికి మంచి మనసుతో వెళ్ళి తలుపు తట్టి చూడు, నీకంటే ఒక అర అర ఏంటి ఒక యాభై శాతం ఎక్కువ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తారు. అప్పుడు వచ్చి బాప్రే I'm safe యార్, I'm very much ఫైన్, నేను చాలా బెటర్ నా జీవితం అని గాడ్కి ఖచ్చితంగా thanks చెప్తావు నువ్వు.
నేనే బెటర్ ఉన్నాను. ఓకే.
సి, ప్రాబ్లమ్స్ ఎవరికి ఇస్తారు దేవుడు? సో బేసికల్గా ఎవరికి ఇస్తారు చెప్పండి? నేను మీకు అవునా అవును కదా అనిపించే ఆన్సర్ చెప్తాను మీకు. జనరల్గా ప్రాబ్లమ్స్ ఇచ్చారు, అందరూ చేస్తున్నారు. ఇంకొకళ్ళను ఇంకొకళ్ళు వచ్చేసి నేను మ్యామ్ మ్యామ్ అయిపోయింది అయిపోయింది అని చెప్పావు. ఇంకో ప్రాబ్లం కష్టం ఇస్తాడా, ఈజీది ఇస్తాడా?
Tough day.
Exactly. So when and ఆ టఫ్ది ఇచ్చినప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ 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 పోయినప్పుడు
And the teacher will be expecting the right answer from that person.
right answer.
Yes.
Right right answer కంటే ఎక్కువ అటెంప్ట్ కూడా ఇష్టపడతారు.
Ah, correct.
Attempt చెయ్యటం is the key. ప్రతిసారి నువ్వు రైట్ అవ్వవు, రైట్?
Yes.
Right అవ్వకపోయినా నువ్వు సాల్వ్ చేస్తున్నావా లేదా, నీకు ఆ మోటివేషన్ ఉందా లేదా. అండ్ మోర్ ఓవర్ ఈ టీచరు పెద్దది ఎందుకు ఇచ్చింది? టు మేక్ your potential పెద్దగా.
ఎస్.
ఇప్పుడు జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తున్నాం, నీకు రెండు కేజీలు ఎత్తితే మజిల్ వస్తుందా? రాదు. కానీ అదే పదిసార్లు చేసే బదులు ఇరవై సార్లు చేస్తే మజిల్ వస్తుంది. అయితే వెయిట్ ఎక్కువన్నా ఎత్తు, రిపీటెడ్గా ప్రాక్టీస్ అన్నా చెయ్యి, so muscle will form.
Okay.
నువ్వు ఏ ఏ క్యారెక్టర్, నువ్వు ఏ తరహా మనిషివి, స్లోగా అయినా సరే చాలా రోజులు సేమ్ ప్రాక్టీస్ చేస్తానా? లేదు మేడం, నేను ఫుల్ అమేజింగ్ పర్సనాలిటీ నాది, నేను అసలు ఇవాళ అద్రిపోయేటట్టు మీకు ఎందుకు నేను నాలుగు కేజీలు తగ్గుతా అన్నారు కదా, నేను సూపర్గా చేసి ఆరు కేజీలు తగ్గి చూపిస్తా చూడు. ఈ క్యారెక్టర్ ఒకరు ఉంటారు. నువ్వు ఏ వెరైటీ, నువ్వు ఏ ఏ సెగ్మెంట్లోకి వెళ్తావు అనేది నువ్వు డిసైడ్ చేసుకున్నప్పుడు లైఫ్ నిజంగా కూడా ఈజీ.
Okay. Okay.
కానీ లైఫ్ హార్డ్ ఎప్పుడు అంటే you start complaining, you start blaming, you start questioning, you start what you are doing. నీ వైపు నుంచి నువ్వేం చేస్తున్నావు? ఎప్పుడైతే కంప్లైంట్ బాక్స్ ఉంటుందో, ఆ కంప్లైంట్స్ ఊకే చేసేవాళ్ళు ఊరికే చేస్తున్నారు అనుకుందాం, దేవుడా ఏంటి, నువ్వేంటి దేవుడా, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు దేవుడా, అబ్బా దీనికి ఏమిచ్చినా కూడా ఇలాగే ఉందిరా బాబు అనే ఉద్దేశంతో, అంటే దేవుడు ఇయ్యడానికి కాదు, నిన్ను అసలు ఏ కొంచెం ఇచ్చినా నువ్వు ఖుషి అయ్యేదా వరకు మాత్రం నిన్ను టెస్ట్ చేస్తాడు.
Okay.
Like let us assume, ఎలా మేడం మరి దీని నుంచి పాజిటివ్, ఈ లైఫ్ నెగిటివిటీ నుంచి ఎలా బయటపడాలి నేను అంటే, జస్ట్ నేను ఒక ట్రెండ్ మీకు ఒక ఐడియా చెప్తాను. ఏంటంటే గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ అంటే ఏంటి అంటే, మనకి ఏమున్నదో ఫస్ట్ దాన్ని అడ్మిట్ అవ్వండి. రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉంది, నోరు ఉంది. ఇవి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో? మనం అందరికీ తెలిసిన ఫేమస్ వీడియో నిక్ది ఉంటుంది. రెండు కాళ్ళు ఉండవు, రెండు చేతులు ఉండవు, but amazing inspirational motivational speaker ఈరోజు ఆయన.
Yeah. Yes.
In the world.
నీకేం తక్కువైంది? Why you are so complaint box? So నువ్వు ఎప్పుడైతే నీకున్న దాన్ని అబండెన్స్ ఏమున్నదో దాన్ని హ్యాపీగా ఫీల్ అయ్యావో, నాన్న ఉన్నారు, పిల్లలు రాగానే ఏమైనా తీసుకురాగానే ఏ ఇది చిన్నది ఎంత బాగుంది అని మురిసిపోతే, నాన్న ఈసారి వచ్చేటప్పుడు దాంతోపాటు ఇంకొకటి కూడా తెస్తాడు.
Correct.
ఇదేనా ఇంకా లేదా అనంగానే ఛే, ఎలా ఉంటుంది?
పాపం తేబుద్ది అవ్వదు. కరెక్ట్.
అవునా కాదా? So always be happy, practice gratitude what you have in life. ఈరోజు నువ్వు ప్రొద్దున లేవగానే చాలామంది చనిపోయి ఉంటారు, కానీ నువ్వు లేచావు. సో ఇది వినడానికి ఫిలసాఫికల్గా ఉంటుంది, మీకేం తెలుస్తుంది మేడం కష్టాలు, నా ప్లేస్లోకి రండి. ఏ ప్లేస్లోకి వచ్చినా ఈ మంత్రానే పనిచేస్తుంది. ఈ మంత్రానే you have to understand your life is so amazing. This kind of a positive affirmation you need to give yourself. When you give this, స్లోగా ఒక అడుగు ముందుకేసేసి surround yourself with a positive people.
Okay.
కానీ అయ్యో మేడం లేరు కదా మేడం, ఎక్కడ పోయినా నెగిటివ్ ఎట్లా వేసి అంటే, అసలు ఇంట్లో ఉన్న రోజులు ఎవడో ఏమన్నాడు రా బాబు, నువ్వు కాస్త ఏమన్నా చేద్దామని కాస్త రోల్ అప్ స్లీవ్స్ చేసుకొని బయటికి వెళ్ళావా, ఎందుకు ఇప్పుడు చేస్తుంది ఈమె, ఈ ఏజ్లో ఎక్సర్సైజ్ అవసరమా, అసలు ఇలా ఎందుకు ఇప్పుడు, ఏమి ఇప్పటిదాకా నువ్వు ఏడ్చుకుంటూ ఉండి నువ్వు కష్టపడుతున్నప్పుడు అయ్యో ఏమైంది ఏమన్నా హెల్ప్ చేయనా అని రారు.
Yeah.
నువ్వు బాగుపడదామని ఒక ఒకటి తీసుకొని బయటకు వచ్చినప్పుడు
అటాక్.
అటాక్ వస్తుంది. సో అలా అకౌంట్ వస్తుంది. కానీ నువ్వు surround yourself with positive people, positive situation. లేరు మేడం, సర్చ్. నీకేం కావాలో గూగుల్లో ఒక సినిమానో లేకపోతే ఏదైనా చూడాలి అంటే నువ్వు ప్రైమ్ వీడియో దీనికి ఎంత సర్చ్ చేస్తావు? నీకు అనుకున్నది వచ్చే వరకు సర్చ్ చేస్తావా చెయ్యవా?
Correct.
Search. You don't get compromise with negative people or negative situations. Just walk away. ఆ ధైర్యాన్ని సంపాదించండి.
Correct.
చాలా కష్టం, బట్ అదే కదా, కష్టం ఉన్న పని చేసినప్పుడే కదా సక్సెస్ వస్తుంది.
Correct ma'am. Either వచ్చే నెగటివిటీని అవాయిడ్ చేయాలి, లేకపోతే పాజిటివిటీని వెతుక్కోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రెండు is a different story.
Yeah.
ఇప్పుడు for example too much of negativity ఉందిరా, ఫస్ట్ నీ న్యూట్రల్కి రావడానికి నీ ఎనర్జీ చాలా పడుతుంది. ఇక్కడ నుంచి positive travel.
Okay.
So first నువ్వు న్యూట్రల్ అవ్వు, న్యూట్రల్ పీపుల్ నుంచి దూరం ఉండు, న్యూట్రల్గా నెగిటివ్గా థింక్ చేయకుండా ఉండు. అప్పుడు నీకు పాజిటివ్. ఇప్పుడు వైట్ పేపర్ ఉంది, ఆల్రెడీ రాసిన పేపర్ మీద రాయటం ఈజీయా, ఖాళీ పేపర్ మీద రాయటం ఈజీయా?
ఖాళీ పేపర్ మీద కదా!
ఖాళీ పేపర్. ఎస్
సో, అలాగా కానీ నీకు ఆల్రెడీ చాలా జరిగాయి లైఫ్‌లో ఇన్సిడెంట్స్. But no problem. ఖచ్చితంగా ఇలా ఎన్ని అమేజింగ్ వీడియోస్ వస్తున్నాయిరా పాజిటివిటీ నింపుకోవడానికి. కానీ నువ్వేం చూస్తున్నావు?
ఎస్ డైవర్ట్ అయిపోతున్నారు ఎక్కువ.
ఏం చూస్తారు చెప్పు? ఊరికే సరదాగా డన్ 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 ఒక ఇరవై ఇరవై ఆ!
యాక్చువల్లీ సెర్చ్ చేసేది ఒకటి, చూసేది ఇంకొకటి.
చూసేది ఒకటి. ఈ లోపల ఒకటి ఖతర్నాక్‌గా ఒకటొస్తది. ఒక మంచి డాన్స్ ఏస్తున్నదో. కానీ నువ్వు ఆ టైంలో నీకు కావాల్సిందేంటంటే, నీకు కావాల్సింది ఏదో మోటివేషను, ఏదో ఒక క్వెస్ట్, నీకు ఆన్సర్ కావాలి. నువ్వు అదే కొట్టి చూడు, అదే చూడు, అదే ఫాలో కా. అదే కొట్టింది వచ్చేదాకా చూడు, అది విను, శాంతం విను, ఏం కావాలో రాసుకో, అది ఫాలో అవ్వు. నువ్వు అనుకున్నది ఒక వీడియో తోటే నువ్వు సాధించకపోతే నేను ఛాలెంజ్ చేస్తా. కానీ మనకేంటి? ఇంకేముందా? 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 నువ్వు ఒకటైనా రాసుకున్నది ఫాలో అయ్యావా? You are a successful person.
Wow, beautiful.
<giggles>
Fan moment satisfy అయింది మ్యామ్ నాకైతే.
Thank you darling. <chuckles>
So చూసారు కదా, ఇలాంటి మరీ మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.